దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డ, దేవునికి వాక్యం సెలవిస్తుంది, మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది వ్యర్థముగా అది పారవేయబడుతుంది, లేకుంటే పొయ్యిలో పడవేయబడుతుంది. వాక్యం సెలవిస్తుంది, మీరు ఉప్పు అంటే ఉప్పు రుచినిస్తుందండి. ఉప్పు లేని పప్పు చప్పన. ప్రతి వంటకాలలో ఉప్పు లేకుండా వండడం లేదు. ఉప్పు రుచినిస్తుంది, ఉప్పు భద్రపరుస్తుంది, ఉప్పు చెడిపోకుండా చూస్తుంది. అయితే ఈరోజు వాక్యం అనే ఉప్పు నీలో ఉండాలి. నీవు కూడా ఉప్పుగా ఉండాలి. అంటే అర్థం ఏంటంటే రుచినిచ్చే వ్యక్తిగా నువ్వు ఉండాలి. లోకములో బ్రతుకుతూ ఉన్నాం, లోకస్తుల మధ్యలో మనం బ్రతుకుతూ ఉన్నాం. లోకములో లోకస్తుల మధ్యలో, లోకానుసారుల మధ్యలో, పాపుల మధ్యలో, అపవిత్రుల మధ్యలో మనం బ్రతుకుతూ ఉన్నాం. అయితే రుచినిచ్చేడి వ్యక్తిలా మనం ఉండాలి. మన జీవితాన్ని చూసి అనేక మంది ప్రభు వైపు రావాలి. మన జీవితము రుచికరమైనదై ఉండాలి, అందరికీ మేలుకరమైనది, అందరికీ మంచిగా ఇతరులను మనం ఇతరులకు మేలు చేసే వాళ్ళుగా, ఇతరులు మనల్ని చూసి ప్రభు చెంతకు వచ్చేవారుగా, మన జీవితాన్ని చూసి, మన నడబడిని చూసి, మన క్రియలను చూసి అనేక మంది ప్రభు వైపు వచ్చేలాగున మనం ఉప్పుగా అంటే రుచినిచ్చే వ్యక్తులుగా మనం ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. అలా మనం చేస్తే అనేక మందిని ప్రభు చెంతకు మనం తిప్పగలుగుతాం. అనేక మంది ప్రభువారి సన్నిధికి వస్తారు. కాబట్టి ప్రియులారా, మన హృదయాలలో చేదు లేకుండా, మన హృదయాలలో ఏ విధమైన అసహ్యము లేకుండా, మన హృదయాలలో ఏ విధమైన అపవిత్రత లేకుండా రుచినిచ్చే ఉప్పు వలె మనం ఉండి దేవుని నామాన్ని ఘనపరచుదాం. ఆ విధంగా నువ్వు ఘనపరిచినప్పుడు దేవుడు నిన్ను గొప్పగా నిండార్లుగా ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధమైన తండ్రి, ఉప్పు రుచినిస్తుంది, భద్రపరుస్తుంది, ప్రభా చెడిపోకుండా కాపాడుతుంది. ఆ విధముగా మేము కూడా తండ్రి రుచినిచ్చేడి వ్యక్తులుగాను, ఇతరులను కాపాడే వ్యక్తులుగాను, భద్రపరిచి మీ సన్నిధికి నడిపించే వ్యక్తులుగాను నన్ను మా అందరినీ కూడా మీరు చేయండి. ఈ మార్నింగ్ మన్నాను ధ్యానిస్తున్న ప్రజలను మీరు ఆశీర్వదించి సమృద్ధినిచ్చి నిండార్లుగా వర్ధిల్ల చేయుదురుగాక. మీకే మహిమ. ప్రార్థన విన్నందుకు అలాగే చేస్తున్న వందనాలు. స్తుతి ఘన మహిమ అంతా మీకు చెల్లిస్తూ ఉన్నా యేసు క్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.